ఓం శ్రీ గురుభ్యో నమః. పంచవన్నెలైన పంజరం విధియహ మంచి చిలుక ఇందు మఠము తీర్చి మాటలాడునయ్య మాణిక్యముల మూట, మాటలాడునయ్య మాణిక్యముల మాట అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఐదు రకాల వన్నెలతో కూడినది ఈ దేహము అనే పంజరము. అనగా ఈ శరీరం పంచభూతాలతో నిర్మితమైనది. ఇటు ఈ దేహమే పంజరం అనగా గూడు. ఈ గూటిలో నిర్లిప్తమైన జ్ఞానరూపమైన చైతన్యంతో చిలుక అయిన జీవుడు ఓంకారాత్మక నాదబిందు కళాతీత స్వరూప పరబ్రహ్మమై ఉన్నాడు. వాడే ఆత్మ రాముడు, అనగా రామచిలుక హంస అని రూపాంతరంగా చెప్పుకుంటాం. అట్టి సజీవక పరమాత్మ మాణిక్యముల వంటి పలుకులు పలుకుతుంది. అనగా వేద ఉపనిషత్ ప్రతిపాదికమైన సూక్తుల చేత సత్య శివ సుందరాత్మకమైన ఆత్మబోధ ద్వారా పరబ్రహ్మమును అందిస్తూ ఉంటుంది. సుమా బ్రహ్మంగారు ఈ చిలుకనే కాళికాంబ శతకంలో హంసరూపంగా సంబోధించి కాళికాంబ, హంస కాళికాంబ అనే రూపంగా అమ్మవారిని స్తుతించి ఉన్నారు. చిలుక పలుకులందు చిత్రమై ఉన్నవి, పలుకులోన పలుకు పదిలపరచి వలపు బుట్టునట్లు వచించుచున్నది అఖిల జీవ సంగాత్మలింగ. ఈ సజీవ సుఖము పరమాత్మ పలుకులో పలుకు నిక్షిప్తం చేసి మిక్కిలి ఉపయుక్తంగా, లలితంగా, అందంగా పలుకుతూ ఉంటుంది. ఆ పలుకులు విచిత్రంగా ఉంటాయి. సామాన్యులకు అర్థం కావు, మాన్యులకే అర్థమవుతుంటాయి. ఆ పలుకులను పెద్దలు ముముక్షువులు, బ్రహ్మ జిజ్ఞాసువులు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి ఇత్యాది రూపంగా సంతరించుకుని ఉండునని గ్రహించారు. ఇందులో జీవాత్మ పలుకు వాగ్భేదమైన పర అనే పలుకుదనానికి సంకేతంగా ఉంటుంది. పశ్యంతి అనగా వాగ్విశేషంతో ఆత్మదృష్టిని చూపుతూ ఉంటుంది. మధ్యమ అనగా పై రెండింటి మనోవిషయాన్ని ప్రతిపాదించి చూపిస్తుంది. వైఖరి అంటే పర, పశ్యంతి, మధ్యమ ఈ మూడింటి భావాన్ని మభ్యపెట్టి రహస్యంగా దాచి ఉంచి అందరినీ ఆకర్షణలకు లోను చేసి ప్రతిభతో ధ్వని విశేషం పటుత్వంతో వైఖరి వాక్కును ప్రదర్శిస్తూ ఉంటుంది. వలపు చెందిరయ్య వనితలు మగవారు పరమ చిలుక కొరకు పరుగులెత్తి పట్టలేక తుదకు భ్రాంతుల పాలైరి అఖిల జీవ సంగ ఆత్మలింగ. అలా పలుక నేర్చిన చిలక పలుకులు ఆ పలుకులకు స్త్రీ పురుషులు మోహితులై పారవస్యం చెంది పరస్పరం ప్రేమానురాగాలకు లోనైపోయారు. ఆ రామచిలుకను పట్టుకుని ప్రయత్నించి దాని వెంట పడ్డారు, పరుగులు పెట్టారు. కానీ దాన్ని చేజిక్కించుకోలేక విఫలురై దాని మాయా ప్రభావానికి దాసోహమయ్యారు. అదే ప్రాణులందరిలో చైతన్యంగానున్న జీవాత్మ. దానిని దాని యొక్క నిజస్వరూపం గ్రహించి పట్టలేకపోతున్నారు, విడివడి సంసార భ్రాంతులకు లోనగుతున్నారు. పట్టతరముగాదు పాతాళమును నంటి బ్రహ్మ పట్టమునకు పారుచుండు, భ్రమలు విడిచి దాని ప్రాప్తిని గనవలే అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఆ ఆత్మారాముడైన పరబ్రహ్మమును రామచిలుకను పట్టుకొనడం ఎవరికీ సాధ్యమవుతుంది అంటే సాధ్యం కాదు అని. అది జీవుని ఆపాదమస్తకం నిండి సంధి తెలియకపోతున్నది. కానీ దానికి దాని యొక్క ఉనికి మూలాధారము నుండి స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయాది సుస్థితులు దాటి సహస్రారం వరకు వ్యాపకమై ఉన్నది. జీవాత్ముడు భ్రమలన్నింటినీ విడనాడి మనోయోగంతో పట్టుబట్టి విడువక ప్రయత్నించి కుండలినీ శక్తిని జాగృతిపరచి నిర్విరామ కృషితో సాధనతో తన యొక్క స్వస్వరూపానుసంధానమున త్రిగుణాత్మక సర్వనామ రూపక్రియారహిత పరిపూర్ణమైన పరబ్రహ్మస్థితిని సందర్శనమును చేయవచ్చును. ఆత్మలు సంభాషించుకుంటుంటాయి. ఆత్మ పరిభాషణమే పరావాణి, హృదయవాణియే పశ్యంతి, మనస్సే మధ్యమవాణి, శ్రద్ధతో శ్రవణమనొచ్చుటే వైఖరివాణి. సాధ్యపడదు ఎంత సామంతుడైనను సత్య.